పొద్దు పొద్దుగాల చీపురుతో దుమ్ము కిరణాలని ఊడ్సుకుంటా తిట్లతోటే అటు సూర్యుణ్ణి ఇటు నన్ను ఒక్కసారే లేపేది మా అమ్మ. గాజలకెళ్ళి బియ్యం తవ్వతోని గిన్నెల ఓసుకుంటా ఇట్లనేది, ఇయ్యాల బాయికాడికి అత్తా అంటే ఓ తవ్వ బియ్యం ఎక్కువ ఓత్తారా బిడ్డ, పాపం కష్టపడ్డనాడు ఇంత ఎక్కువ తింటడని అనుకునేదేమో. బాయికాడ వరినాట్ల పనిలో నాగలై మా నాన్న భూమిని చీల్చుతుంటే ఆ బక్క రైతు కండ్లల్లా సంబురం ఆకలంత అందం గుడుతుండే. దున్నిన పొలాన్ని గొర్రుతో కొలిచింటు చెక్కుతూ మట్టి శిల్పి లెక్కుండేటోడు మా నాన్న. వర్రాల మీద బతుకును మోస్తూ ఓడుపుగా నడుసుకుంటా కూలికచ్చిన ఆడోళ్ళు నడుముల మీద బతుకును మోసినట్టు వంగిపోయి వాళ్ళు వరి నాట్లేత్తాంటే వరి నాట్ల వరుసల్లా బతుకు గీత సక్కదనం గుడుతుండే. పంట కాలమచ్చినంక వరిగడ్డి వాళ్ళ కష్టాన్ని మోస్తున్నట్టు వడ్లతోటే బతుకు కుప్ప చేసేటోళ్ళు. నాలుగు వడ్ల గింజల్లా ఆకలి నింపినట్టు ఒక్కొక్క బస్తా నింపేటోళ్ళు. ఏండ్లు గడిసిపాయే, ఊరు ముసల్దాయి, పొలాలన్నీ ఫ్లాట్లాయే, శెలుకల్ల కార్ఖానాలు మొలిచే, పండ్లె కండ్లల్లా కార్ఖానా పొగ నిండి ఎండిన చెరువు నీళ్ళన్నీ ఊరు కండ్లకెళ్ళే పారుతున్న ఎప్పుడు ఎందుకో గిప్పుడు మా అమ్మ ఎంత మొత్తుకున్నా ఊరమ్మ నిద్ర లేత్తలేదు.
మీ బివిఎస్.